దొండకాయ వెల్లుల్లి కారం అండి. దొండకాయలు పావు కిలో కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను నేను. చిన్న సైజు ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, చిన్న ఎల్లిపాయలు ఉంటాయి కదండి ఇవి, కొబ్బరి, కారం, సాల్టు, కొబ్బరి, కారం, ఎల్లుల్లిపాయలు, సాల్ట్, కొంచెం జీలకర్ర వేసి మిక్సీకి చేసి పౌడర్ చేసుకోరండి. దాన్నే దొండకాయ వెల్లుల్లి కారం అంటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చేసి చూపిస్తాను. దొండకాయలు పావు కిలో కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటివి మంచిగా ఆయిల్లో మంచిగా డీప్ అయి బాగా వేగాలండి ముక్కలు. వేగినాక లాస్ట్లో ఈ పొడి చేసుకుంటాం కదా, ఈ పొడి వేసి 5 మినిట్స్ సిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలండి. 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఉల్లిగడ్డ, చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేగేటప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, బాగా ఎర్రగా వేగాలండి ముక్కలు. కారం వేసి మంచిగా మిక్సీ కాడి వేయాలండి. ఇందులో ఉప్పు వేయలేదండి, నేను ముక్కలలో వేసాను ఉప్పు, సాల్ట్, అందుకని అందులో ఉప్పు వేయలేదు. మంచిగా అట్లా పొడి కొట్టి పెట్టుకొని ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుంటున్నాను. దొండకాయలు వేగడానికి కొంచెం టైం పడుతుందండి, గట్టిగా ఉంటాయి కాబట్టి ముక్కలు కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. ఇప్పుడు వెల్లుల్లి కారం వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు వాడడం వల్ల చాలా మంచిదండి. వెల్లుల్లిపాయలు ఒక గడ్డ మొత్తం వేసిన ఇందులో నేను. చిన్నపిల్లలకి జలుబు దగ్గు ఏమి ఉండవండి వెల్లుల్లిపాయ కారంతో. ఫ్రై రెడీ. వెల్లుల్లిపాయలు, చిన్న కొబ్బరి ముక్క, కారం మిక్సీకి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయింది దొండకాయ ఫ్రై.